ఢిల్లీ పేలుళ్లపై ప్రస్తుతానికి ఉన్న అనుమానము లేకపోతే ఒక అవగాహన ఏంటంటే, అది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, భయంతో జరిగినటువంటిది. వాస్తవంగా ఉగ్రవాద చర్యల్లో కీలకమైన పాత్ర ఏంటంటే పేలుడు. ఈ పేలుడు సృష్టించినప్పుడు పేలుడు పదార్థాలకి తోడుగా మేకులు, చిన్న చిన్న ఇనప గుండ్లు, రేకు ముక్కలు ఇట్లాంటివి పెడతారు బాంబులు. ఎందుకంటే పేలుడు జరిగినటువంటి సందర్భంలో అక్కడ మంటలు వస్తుంది, ఆ ప్రాంతం వరకు ఉంటుంది తప్పించి ప్రాణ నష్టం జరగదు. కానీ తీవ్రవాదులకు కావాల్సింది ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవడం లేదా జీవితకాలం ఆసుపత్రుల్లో ఉండటం. తద్వారా చనిపోయే ప్రతి ఒక్క వ్యక్తి కారణంగా తమకి జన్నత్తులో 72 మంది కన్యలు వస్తారు, ఎంతమందిని చెప్తే అంతమంది కన్యలు తమకు వస్తారు అన్నటువంటిది వాళ్ళ ఉద్దేశం. అందుకోసమే వాళ్ళు ఎక్కువ మంది ప్రాణాలు తీస్తూ ఉంటారు. ఇలా చంపేటటువంటి క్రమానికి ఇవన్నీ ఎందుకు పెడతారంటే ఇనప మేకులు ఇవన్నీ కూడా.